బాబు అన్నా రాన్నా, పైన చేరేసుకో. మీకు ఇవన్నీ పంపిస్తాను.
నా పేరు వాదా ప్రసాదరావు, ఏపీ ఐక్య కాపునాడు రాష్ట్ర అధ్యక్షుడిని, అలాగే అఖిల భారత కాపు సమాఖ్య కన్వీనర్ని. ఇది ఇప్పుడు మాకు ఇంచుమించు గత అరవై మూడు సంవత్సరాలుగా మేము మాకు రిజర్వేషన్ కోసం పోరాటం చేస్తున్నప్పుడు కూడా ఎన్ని పార్టీలు ఎన్ని ప్రభుత్వాలు వచ్చి పరిపాలించినప్పుడు కూడా మమ్మల్ని పట్టించుకునే పరిస్థితి ఎక్కడ ఏ ఒక్క ప్రభుత్వానికి ఆ రోజు పట్టలేదు. ఈరోజు మరి మాకు ఈ ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం వస్తుంది, మీ సమస్యలు అన్నింటిని కూడా మేము పరిష్కరిస్తామని చెప్పి చెప్పిన తర్వాత మేము వారి అంటా ఉండి కాపులు అందరం కూడా పవన్ కళ్యాణ్ గారిని దృష్టిలో పెట్టుకొని నన్ను కూడా కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇంటింటికి కూడా వెళ్ళి అన్ని గ్రామాలు కూడా తిరిగి ఈసారి కూటమి ప్రభుత్వం గెలిపించండి, మన కాపులు మంచి చేస్తారంటే దీన్ని ప్రభ ప్రచారం కూడా చేయడం నిర్వహించడం కూడా జరిగింది. అలాంటప్పుడు ఈ రోజు వరకు కూడా కాపులకి సమస్యల మీద కానీ, కాపుల తాలూకా కార్పొరేషన్ తాలూకా నిధులు కానీ ఏవి కూడా ఈ ఇంతవరకు కూడా ప్రభుత్వం మాకు కేటాయించలేదు. ఒక ప్రెసిడెంట్ అనేసి నిర్వీర్యం చేస్తున్న పరిస్థితులు ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి. అంచేత ఇవన్నీ కూడా సమస్యలు పరిష్కారం అవ్వాలంటే ప్రధానంగా మేము చేయబోయేది అంటే ఏదైతే కాపు సామాజిక వర్గాన్ని చూపించి ప్రజాప్రతినిధులుగా సీట్లు సంపాదించుకొని ప్రజాప్రతినిధులుగా అయిన తర్వాత ఉన్నటువంటి మంత్రులు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, ఎమ్మెల్యే కానివ్వండి, ఎమ్మెల్సీలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా మేము అవసరం చేయాలని చెప్పి మేము నిర్ణయం చేసుకుంటున్నాం. నేను ప్రతి వాళ్ళని కూడా గృహ నిర్బంధం చేసి మన సమస్యల మీద పోరాటం చేయకపోతే వచ్చే భవిష్యత్ కాలంలో మీకు బ్రతుకులు ఉండవు, మీ రాజకీయ జీవితాలకు మేము అంతం చేస్తామని తెలియజేస్తుంది చేస్తున్నాం. తిరిగి ఎటువంటి పనులు చేయకుండా నిర్వీర్యం చేస్తున్న పరిస్థితుల్లో మేము వాళ్ళని ఈ విధంగా మేము చేయాలనుకుంటున్నాం. అదే కాకుండా విజయవాడలో ఒక పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేశారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో అన్ని జిల్లాలను కూడా సమీకరించి విజయవాడలో కేంద్రాన్ని చేసుకుని మేము కూడా పెద్ద భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేయడానికి నిర్ణయిస్తున్నాం. ఆ సభలో నుంచే ఈ ప్రజాప్రతినిధుల నుంచి చెప్పిన కాపులందరినీ కూడా మేము బహిష్కరించి వాళ్ళ ఇళ్ళని ముట్టడి చేస్తామని చెప్పి ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.
మిగతా సభ్యులు ఎవరు లేరు. కాపు కాపు లోన్లు ఇంతవరకు అతిగతి లేకుండా పోయింది. అదేవిధంగా కాపుల సమస్య, చిరకాల సమస్య రిజర్వేషను. ఈ రిజర్వేషన్ ఈ గవర్నమెంట్లో వచ్చుదని మేము ఆశిస్తున్నాము. అలా జరగని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేసి విజయవాడలో పెద్ద బహిరంగ సభ పెట్టి నిరాహార దీక్షకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేసేందుకు కూడా కాపు సంఘాలన్నీ ఐకమత్యంగా ముందుకు నడుస్తాయన్నాయని ఈ సందర్భంగా విన్నవించడం జరిగింది. అదేవిధంగా ఏ కాపు కోటాలతో సీట్లు తెచ్చుకొని గెలిచిన తర్వాత సొంత కులాన్నే మర్చిపోయిన శాసనసభ్యులు, మంత్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు మరలా ఈసారి గెలవాలంటే కాపు రిజర్వేషన్ మీద, కాపు సమస్యల మీద మీరు పనిచేస్తేనే మీకు ఓట్లు వస్తాయి. లేకపోతే మేమంతా ఇంటింటికి తిరిగైనా సరే మిమ్మల్ని మళ్ళా ఓడించడానికి కూడా వెనకాడబోమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.